తెలంగాణ రాష్టవతరణ దినోత్సవం సందర్భంగా గన్ పార్క్లో అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా శ్రీ మహాశక్తి దేవాయ పంచాదశ వార్షికోత్సవ వేడుకలు ఈ నెల తెలంగాణ సమావేశం బీఆర్ఎస్ కార్యకర్త మృతి చెందితే ఐదు లక్షలు ఇచ్చి పరామర్శించిన మాజీ మంత్రి రావు ఐదున కేబినెట్ సమాపేశం నిర్వహించి కీలక అంశాలను చర్చించాలని మంత్రులు సమావేశంలో నిర్ణయించారు ఇవాళ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు రాష్ట అవతరణ పేడుకలు ఇందిరమ్మ ఇండ్లు రెవెన్యూ సదస్సులు వానాకాలం పంటల సాగు సన్నద్దత యువ వికాసం అంశాలపై మంత్రులు అందించిన నిపేదికపై సమాపేశంలో చర్చించారు మే ఇరవై ముప్పై తేదీల్లో జిల్లాలో పర్యటించిన మంత్రులు ఈ నాలుగు అంశాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు ఇందిరమ్మ ఇళ్ల తుది జాబితాలు రెవెన్యూ సదస్సుల నిర్వహణ ఏర్పాట్లపై జిల్లాల వారీగా తయారు చేసిన నివేదికలపై సమాపేశంలో వివరించారు రాజీవ్ యువ వికాసానికి ఊహించిన దానికంటే ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయని అనర్హులకు యువ వికాసం అందకుండా చూడాలని పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయని మంత్రులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు పెద్ద సంఖ్యలో వచ్చిన దరఖాస్తుల స్కీనింగ్ ప్రక్రియ కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తిస్థాయి పరిశీలన తర్వాతే అర్హుల జాబితాలు ప్రకటించాలని నిర్ణయించారు మరింత లోతుగా విశ్లేషించి లబ్దిదారులను గుర్తించాలని కూడా నిర్ణయించారు ఒక్క అనర్హుడికి కూడా రాజ్య యువ వికాసం ద్వారా లబ్ది చేకూరవద్దన్నారు ఈ అంశంపై కేబినెట్ లో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు ఉద్యోగుల సమస్యలపై నియమించిన కమిటీకి సంబంధించి అధికారులు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు ఇప్పటికే నిపేదిక అందించారు ఆ నివేదికపై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులకు వివరించారు దీనిపై కేబినెట్ లో చర్చించి సమస్యల పరిష్కారంపై ఎలా ముందుకెళ్లాలో నిర్ణయం తీసుకోనున్నారు ధాన్యం కొనుగోలు ప్రక్రియను సమర్థవంతంగా నిర్వహించేలా చర్యలు తీసుకున్నందుకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని మంత్రులు అభినందించారు కరీంనగర్ పట్టణంలోని మహిమాన్విత శ్రీ మహాశక్తి దేవాలయ పంచాదశ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం రోజున కన్నుల పండుగగా అంగరంగ వైభవంగా జరిగాయి కేంద్ర హోంశాఖ సహాయక మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ వార్షికోత్సవ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు శ్రీ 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 జగద్గురు శంకరాచార్య హంపి విరూపాక్ష విద్యారణ్య పీఠాధిపతులు శ్రీ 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 విద్యారణ్య భారతి స్వామివారి చే ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి శ్రీ మహాదుర్గ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి అమ్మవార్లకు పంచామృతాభిషేకం చేయగా అర్చకులు స్వస్తి పుణ్య హవచనం గణపతి పూజ అఖండ దీపారాధన సర్వతో భద్ర మండలం లక్ష్మీ గణపతి హోమం రుద్రసహిత చండీ హోమం పూర్ణాహుతి మంత్రపుష్పం కార్యక్రమాలు నిర్వహించారు మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలతో పాటు ఎమ్మెల్సీ కవిత ఏర్పాటు చేసిన జాగృతి కార్యాలయంపై ఆయన స్పందించారు కాంగ్రెస్ డైరెక్షన్ లో నడుస్తున్న కల్వకుంట్ల సినిమా అంటూ చేసిన వ్యాఖ్యలు తప్పుబట్టారు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ గతంలో తెలంగాణ రాష్టంలో జరిగిన అవినీతి అక్రమాలపై కేంద్ర దర్యాప్తు సంస్థ ఈడీతో విచారించాలని డిమాండ్ చేశారు అప్పుడే కల్వకుంట్ల పతాకమా కల్వకుంట్ల బీజేపీ పతాకమా తెలుస్తోందంటూ సెటైర్ పేశారు బీజేపీతో బీఆర్ఎస్ పార్టీకి ఉన్న చీకటి ఒప్పందాన్ని కప్పిపుచ్చుకునేందుకే బండి సంజయ్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు పార్టీ కలవదంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ఎందుకు స్పష్టంగా చెప్పటం లేదో చెప్పాలని కూడా డిమాండ్ చేశారు హ్యాపీ రావుగా ఉన్న సంతోష్ రావుతో వచ్చిన విభేదాలతో కల్వకుంట్ల కుటుంబంలో గొడవలు జరుగుతున్నాయన్నారు కేసీఆర్ దగ్గర నుండి సంతోష్ రావును బయటకు పంపేందుకే కవిత కార్యాలయం పెడుతోందని ఆరోపించారు కల్వకుంట్ల కుటుంబమే ఓ డ్రామా చేస్తుందని రానున్న రోజుల్లో మళ్లీ వాళ్లంతా ఒక్కటే అవుతారని చెప్పారు ఫోన్ ట్యాపింగ్ కానీ ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అభియోగాలు చేస్తుంది మేము కేంద్రంలో కీలకమైన పదవిలో ఉన్నాం మేము కూడా వీటి మీద ఎంక్వైరీ జరిపిస్తాం ఈ విధమా అని చెప్పి వాళ్ళు వాళ్ళ ఈడీ ఉన్నాయి కదా వాళ్ళ చేతిలో చేతిలో ఈడీ ఉంది కదా ఆ ఈడీ ద్వారా మొత్తం రాష్ట్ర ప్రభుత్వంపై ఏదైతే చర్యలు చేయమనండి చర్యలు చేస్తే అప్పుడు కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కల్వకుంట్ల పతాకమా కల్వకుంట్ల బీజేపీ పతాకమా అర్థమవుతుంది మీరు మీరు చీకటి ఒప్పందాలు ఉండే చీకటి కోణంలో మీ మీ అండర్స్టాండింగ్ వ్యాపారాలు మీకున్నటువంటి మంచి చెడు వ్యాపారాలు మీ డైరెక్ట్గా కవితను అభియోగం చేస్తుంది బీజేపీలో టీఆర్ఎస్ పార్టీ కలుపుదాం అంటే నేను అడ్డుకున్నాను అంట దానికి ఎందుకు ఒక్క మాట మాట్లాడతలేవు మేము ఎట్టి పరిస్థితి కూడా బీజేపీ టీఆర్ఎస్ పార్టీతో కలదని ఎందుకంటే లేవు అది చెప్పు ఫస్ట్ బండి సంజయ్ గారు టీఆర్ఎస్ పార్టీని లేకపోతే ఈ పార్టీ టీఆర్ఎస్ పార్టీపై బీజేపీలో కలిసేదని చెప్పి కవిత అక్క గారు అంటారు దానికి ఫస్ట్ బండి సంజయ్ సమాధానం చెప్పని అది సమాధానం చెప్పి శాతగాక మా మీద లేనిపోని అని నోరు చెప్పి ఏది పడుతుంది మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పి అనుకుంటు డ్రామా హ్యాపీ రావు ఉంటాడు హ్యాపీ రావు అంటే సంతోష్ రావు సంతోష్ రావు వీళ్ళకున్న ఆస్తుల పంపకాలు వీళ్లకున్న ఇబ్బందుల వల్ల ఆయన ఎలగొట్టడానికి ఆయనకు ఉన్న రోజులు మాదేం నడవది ఆ యొక్క రావు చేయబట్టి ఇటు కేటీఆర్ కానీ ఇటు హరీష్ రావు కానీ ఇటు కవిత కానీ ఇవన్నీ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తారని చెప్పి సంతోష్ రావుని బయటికి పంపించడానికి ఇదంతా ఏడుసే డ్రామా ఆయన ఆఫీస్ పెట్టుకుంటున్నా ఇం ఆఫీస్ పెట్టుకో కొత్త పార్టీ పెట్టుకో ప్రజలలో మాకేమో మా అభ్యంతరం ఎవరికా ప్రజాస్వామ్యాలు ఎవరు ఎవరైనా మాట్లాడవచ్చు చెప్పు ఆమె రాలా అదే తెలంగాణ కోసం ఆరు నెలలు జైలు పోయిందా తెలంగాణ కోసం మొత్తం రాష్ట్రం రాష్ట్రంలోని ప్రజల పక్షాన్ని మన పోరాటం చేసిందా ఏం చేసింది ముఖ్యమంత్రి గారు కూతురామే గతంలో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కూతురు ఇంత పెద్ద ఎందుకు ఇంత పెద్ద అవసరం ఇది ఏం లేదంటే ప్రజలను డైవర్ట్ చేయడానికి వాళ్ళ ఇంటర్నల్ వాళ్ళకున్న కోల్డ్ వారు వాళ్ళకున్నటువంటి ఆస్తి పంపకాలు వాళ్ళకున్న కమిషన్ల అనేక సమస్యలు ఆ సమస్యలు ప్రజలు చెప్పుకోక ఇలా కవిత గారు ఇది అన్ని చేస్తుంది తప్ప ఇలా ఏం లేదు కొన్ని ఒక నెల ఒక నెల రోజుల తర్వాత చూడండి మీరే మీడియా మిత్రులు ఉంటారు మళ్ళీ అంతా కలిసిపోతారో కలిసిపోరో చూడండి ఇది వాస్తవం కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ కవిత గారు కానీ అంతా ఒకటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్బంగా మునుగోడులోని ఎమ్మెల్యే అధికారిక క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగరపేశారు గౌరవ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు ఎమ్మెల్యే అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట ప్రజలకు మునుగోడు నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు మన కోసం మనం బ్రతకటం స్వార్థం రాష్టం కోసం దేశం కోసం సమాజం కోసం బతకాలి నా రాష్టం నా దేశం అనే అభిప్రాయం ప్రతి మనిషిలో ఉండటం అవసరమన్నారు అధికారంలో ఉండొచ్చు ఉండకపోవచ్చు కానీ మన రక్తంలో మన దేశం మన రాష్టం అనే భావన ఉండాలన్నారు మనమంతా ఒకటే మనమందరం ఐకమత్యంగా ఉన్నామని భవిష్యత్తు తరాలకు చాట చెప్పడానికి జెండా పండుగలు చేయాలని నేనొక్కడిని అనుకుంటే అభివృద్ది జరగదు నాతో పాటు మీరందరూ కలిసి పనిచేస్తేనే అభివృద్ది సాధ్యమవుతుంది అందరం కలిసి పనిచేసి అభివృద్ది సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని సంకేతాన్ని ప్రజలకు పంపించాలి ఈ క్యాంపు కార్యాలయం నాది కాదు మీది నియోజకవర్గ ప్రజలందరి మనం మన కోసం బ్రతకడం అనేది సమాజం కోసం అనేది సమాజ స్ఫూర్తి కలిగి ఉండడం ఒక దేశం నా రాష్ట్రం కలిగి ఉండడం అనేది కూడా చాలా అవసరం రాజకీయాలు మన రాజకీయాలు ఉన్నాం ప్రజాసేవ ఉన్నాం ప్రజాసేవలో ఉన్నప్పుడు ఒకసారి అధికారం ఉండవు ముందు వచ్చి ఒకసారి అధికారం ఉండవచ్చు కానీ మన మన రాష్ట్రం మన దేశం మన సమాజం మన ప్రజల ఆటు భావన మనకు ఎప్పుడు కూడా పడకుండా దేశం ఇప్పుడు మన మనుషులు ఉంటారు అటువంటి అప్పుడే మనం ప్రజల మనం పొదమైన మనం సమాజం చేయలేదు

ఉక్కు పడితే రావడం వేరు మనస్ఫూర్తిగా మనసు నుంచి రావడం ఇష్టం కూడా రావడం మనుషులు ఉంటాయి కాబట్టి వచ్చే సంవత్సరం నాటికి ఇదే ప్రజల్లో దాదాపు ఇదే రోజు కూడా అవునా కాదు పోయేది రాజకీయాల్లో ఉన్నది పదవులలో ఉన్నది మేము మీ అందరు కూడా పదవులు రాబోతున్న ఎందుకున్నా ప్రజాసేవ చేయాలి అభివృద్ధి చేయాలి కష్టాల్లో పేద ఆలోచన రాష్ట అవతరణ దినోత్సవం సందర్బంగా భువనగిరి పట్టణంలోని అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి జిల్లా కలెక్టర్ హనుమంతరావు పాల్గొన్నారు డబ్బులు లేవని చెప్తున్న ప్రభుత్వం రాష్టంలో అందాల పోటీలు పెట్టి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారని విందులు వినోదాల కోసమే అందాల పోటీలు పెట్టారని అందాల పోటీల వల్ల రాష్టానికి చెడ్డపేరే వచ్చిందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు గజ్వెల్లో పర్యటించిన హరీష్ రావు ఎమ్మెల్సీ యాదవరెడ్డి మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డితో కలిసి ఇటీవలే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు పెళ్లి వస్తున్న క్రమంలో యాక్సిడెంట్లో మృతి చెందిన కనకయ్య కుటుంబాన్ని పరామర్శించి ఐదు లక్షల చెక్కును అందజేశారు అనంతరం తీగుల్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంను తెలుగు తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించిన హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు తెస్తామని చెప్పి తెలంగాణ తల్లిని మార్చారని కేసీఆర్ గుర్తులు మారుస్తామని అంటారని కేసీఆర్ చెప్పిన అభివృద్దిని మారుస్తారని అన్నారు రేవంత్ వచ్చాక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని సహాయంలో కరెంటు పోయేదే కాదని ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేస్తానని ఒట్టు వేసి దేవుణ్ణే మోసం చేశారని కేసీఆర్ ఇచ్చిన రెట్టింపు ఇస్తామని ఇవ్వలేదని అన్నారు గజ్జల్ ప్రజలు ఈ మాటలు నమ్మలేదని గుర్తు చేశారు జన్మలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని ప్రజలు అంటున్నారని ఎద్దేవ చేశారు రైతుల కోసం జిలుగు విత్తనాలు పదకొండు వందలుంటే ఇరవై రెండు వందలు చేశారని జనానికి జిలుగు విత్తనాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ అని అన్నారు కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కూడా కోరుకుంటున్నారని అన్నారు వడ్ల ఇంకా లేదని మొదటి సంవత్సరం మే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని తిప్పికొడితే పదివేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు గురుకులాలు లేదని మూసి అభివృద్ధి అని అక్కడే వదిలేశారని హైడ్రా అని దాని కూడా వదిలేశారని హరీష్ రావు ఆ తల్లిలో అన్ని కనబడుతున్నాయి కనపడుతున్నాయి రేవంత్ రెడ్డి వచ్చి మన తల్లిని మార్చింది తెలంగాణ తల్లిని మార్క్ మీరందరూ చూసింది కదా మార్క్చీడ్ లేదా తెలంగాణ తల్లిని మార్క్ ఏమన్నాడు మార్పు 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 అన్నాడు ఏం మార్పు తెచ్చిండ్రా అంటే తెలంగాణ తల్లిలో మార్పు తెచ్చింది ఉద్యమం అప్పుడు ఒక తల్లి అధికారంలో ఉంటే ఒక తల్లి ఉంటారా ఆ తల్లి మనకు ఎంతో స్ఫూర్తినిచ్చింది ఆ తల్లి ఉద్యమాల బాధ పట్టించింది ఆ తల్లి దీవెనతో తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నటువంటి తల్లి ఈ తెలంగాణ తల్లి కానీ దురదృష్టమైన రేవంత్ రెడ్డి రాగానే ఈ తల్లిని మార్చే ప్రయత్నం చేసిండు ఏమొస్తే తల్లిని మార్చితే ఏమనంటే ఏమంటాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా కేసీఆర్ ఏం పని చేసిండో అది లేకుండా చేస్తా ఏం చేస్తావు రైతు బంధు పని చేస్తావా కళ్యాణ లక్ష్మి పనిచేస్తావా కేసీఆర్ జిల్లాకు మెడికల్ కాలేజీ కట్టిండు మానేస్తావా అద్భుతమైన సెక్రటరియట్ కట్టిండు దాన్ని తీసేస్తావా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం కట్టిండు దాన్ని తీసేస్తావా ఏం మార్పు తెస్తావు మార్పు మార్పు అంటే తెలంగాణ తల్లిని దేవడం మార్ప ఈ తల్లి మనకు అద్భుతమైన స్ఫూర్తినిచ్చింది తెలంగాణ ఉద్యమానికి ఊపునిచ్చిన తల్లి ధైర్యాన్ని ఇచ్చిన తల్లి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తల్లి ఇలా ఈ తల్లిని మార్చి రేవంత్ రెడ్డి నేనేందో మార్చిన అంటాడు కాకితీయుల తోరణం తీస్తా అంటాడు చార్మినార్ బొమ్మ లేకుండా చేస్తా అంటాడు తెలంగాణ తల్లిని మారుస్తా అంటాడు నువ్వు చెప్పిన మార్పు ఇదేనా నువ్వు ఏం చెప్పినావు తెలంగాణ ప్రజల మారుస్తా మారుస్తావు అందులో మార్చిందైతే ఏం లేదు రేవంత్ రెడ్డి వచ్చినాక ఇలా ప్రజలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు ప్రజలు కష్టాలు పడుతున్నారు ప్రజలు బాధపడుతున్నటువంటి పరిస్థితి వచ్చింది ఆనాడు కేసీఆర్ ఉన్నప్పుడు బంగారం కరెంట్ వస్తుండే బంగారం వల్ల నీళ్ళు వస్తుండే కేసీఆర్ ఉండగా సర్కార్ దావకానక పోతే బిడ్డ కాన్పు చేసి అన్నం పెట్టి కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లలు ఇంటికాడ తీసి పిచ్చాడు రేవంత్ రెడ్డి రాగానే కేసీఆర్ కిట్ అయిపోయింది సర్కార్ దావకా అంటే నేను రాను బిడ్డ సర్కార్ రోజులు వచ్చినాయి మళ్ళా మళ్ళా పాత రోజులు వచ్చినాయి రేవంత్ రెడ్డి వచ్చినాక అంటే మీరు కూడా ఇలా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది రేవంత్ రెడ్డి రోజుకో వేషం పూటకో వేషం వేస్తారు పూటకో మాట మాట్లాడతాడు తప్ప ఎక్కడన్నా సకట్ పని ఉండదా దేవుని మీద కూడా ఒట్టు పెట్టి తప్పిన మాట తప్పిన పాపాత్ముడు రేవంత్ రెడ్డి ఏమన్నాడు పంద్రా ఆగస్టు లోగా రైతుల రుణమాఫీ చేసి తీర్తా అని యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టు పెట్టి దేవుని మీద ఒట్టు పెట్టాడు మాట తప్పతాడా దేవుణ్ణి మోసం చేసిన ప్రజల్ని మోసం చేయడా మనని మోసం చేయడా దయచేసి మీరు ఇలా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది జనరల్ గానే కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజలకు ఒక అవగాహన ఉంటది కాంగ్రెస్ పార్టీ అంటే కళ్ళబొల్లి మాటలు చెప్తారు అధికారంలోకి వచ్చినాక ప్రజల్ని మోసం చేస్తారని అయితే మొన్న రేవంత్ రెడ్డి ఏం చేసిండు చాలా గమ్మతిగా చెప్పిండు ఏ కేసీఆర్ కంటే నాలుగు ఎక్కువ ఇస్తా నేను అన్నాడు నాలుగు ఎక్కువ ఇస్తా అన్నాడు కేసీఆర్ రెండు వందల పిచ్చి రెండు వేలు చేసిండు ఏ నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు కేసీఆర్ పదివేలు రైతు బంధు ఇచ్చిండు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఏ కేసీఆర్ ఆడవీల పెళ్లి పెడితే లక్ష రూపాయల ఇచ్చిండు నేను తుల బంగారం కలుపుతా అన్నాడు అన్నాడు అదే ఆడవీలకు ఆడవాళ్ళందరికి నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు అయితే పాపం కొంతమంది నమ్మింది నమ్మి ఓట్లేసి మా గజవేలో నమ్మలే మా గజ్వేలో మా తీగులో కేసీఆర్ సార్నే నమ్మిండ్రు కానీ కొంతమంది బయట కులం బంగారం వస్తుందేమో పదిహేను వేలు వస్తాయేమో రెండు లక్షలు మాఫ్ అవుతుందేమో ఇట్లా చాలా ఆశపడి పాపం కొంతమంది ఓట్లేసింది కానీ ఇప్పుడు బాధపడుతుంది ఇప్పుడు ఏమంటుండ్రు అరే జన్మల కాంగ్రెస్ పార్టీ కూడా ఏమి అంటున్నారు అదే ఆగమైపోయినామంటు కానీ ఇప్పుడు ఏం లాభం ఏం లాభం ఇప్పుడు ఏమనుకుంటే ఏమొస్తుంది ఇంకా మూడేళ్ళు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు వేసవి సెలవులతో పాటు ఆదివారం సెలవు రోజు కావడంతో అధిక సంఖ్యలో స్వామివారి ఆలయానికి భక్తులు తరలివచ్చారు ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి నెలకొంది క్యూ లైన్లు భక్తులు బారులు తీరారు దీంతో ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు మూడు గంటల పాటు సమయం పడుతుంది ఇక ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటల సమయం పడుతుంది ఆర్జిత సేవలు నిత్య పూజల్లో పాల్గొని భక్తులు వారి మొక్కులు తెలుసుకుంటున్నారు ఇక భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలా నిత్య కళ్యాణం లడ్డు ప్రసాదం కౌంటర్లు సత్యనారాయణ స్వామి వ్రత మంటపం కొండ కింద కళ్యాణకట్ట పుష్కరణి పుష్కరిణి వాహనాల పార్కింగ్ వద్ద భక్తుల సందడి నెలకొంది एक बार ये कहते ये श्याम सुब्रह्मण्य सुगाभ्यामितिने पर तोिराय दये हर यक्षस कार्यवा कभ जय दुविधा मृदं कृदंपहा कदा श्रममत्त्वा हरि वैपराय गंगट कण पर संबाहनाय मुरारे मेरे कृसुगामेर पहरेंद्र सुसंशय के अक्षभ्य कृसितं ताममेश्वर सबटा क्षीम क्षेमेश महो भवत् तपोला सबद जय जय ओ नमो परम मै महा सुदर्शनय जीत्रे द्वार भूविंदा Tất cả chúng sanh chúng phật chúng tăng chúng thế يا سڀ ڪيئن ٿي سڌارڙا پڙهڻ جو مدد هيءَ گراه ڪيو آهي جو اڄڪلهه پڙهڻ جو ڪم ڪيون ٿي మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు సెంటిమెంట్ చాలా ఎక్కువ ఆయన హేతువాది అని ఎక్కడా చెప్పుకోలేదు అయితే గీతే కమ్యూనిస్టు భావజలం కొంత మేరకున్నా అవి ఆయన సెంటిమెంట్కు అడ్డం కూడా కాలేదు నుదుటిన బొట్టు పెట్టినా ఎన్నికల సమయంలో యాగాలు చేసినా ఆయన సెంటిమెంట్ స్పష్టంగా కనిపిస్తోంది ఒక్క ఎన్నికల సమయమనే కాదు అసలు ఏ కార్యక్రమం ప్రారంభించాలన్నా ఒకటికి రెండు సార్లు పండితులను మార్చి మార్చి ముహూర్తాలు ఫిక్స్ చేయించారన్న చర్చ కూడా గతంలో ఉంది కాళేశ్వరం భూమి పూజకు కాకినాడ పండితులతోనే కాకుండా ఇతర రాష్ట్రాల చెందిన పండితులతోనూ ముహూర్తం పెట్టించారు ఇక ఏదైనా పథకం ప్రారంభించాలన్నా ఆయన ముహూర్త బలానికి పెద్దపీట పేస్తారు ఇలా సెంటిమెంట్కు ప్రాధాన్యత ఇచ్చే కేసీఆర్ కు బీ అనే పదం కలిసి రావటం లేదా అనే చర్చ సాగుతోంది తెలంగాణ రాష్ట సమితి పార్టీని భారత రాష్ట సమితిగా మార్చిన దర్మిలా టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయింది మరొక మంచిది అన్న యాడ్ ప్రకారం మార్పు మంచిది అనుకుందాం కానీ ఆ తర్వాత రాజకీయంగా జరిగిన జరుగుతున్న పరిణామాలను గమనిస్తే టీ కాస్త బీగా మారిన తర్వాత కేసీఆర్ గ్రాఫ్ పడిపోతూ వచ్చింది కేసీఆర్ గ్రాఫ్ అమాంతం పెరిగింది ఆయనకు అనతి కాలంలోనే ముఖ్యమంత్రి అయ్యేలా చేసింది ఇక రెండు పేల ఇరవై రెండు అక్టోబర్లో రెండోసారి అధికారంలోకి వచ్చాక టీఆర్ఎస్ ను కాస్త బీఆర్ఎస్ చేశాక అనతి కాలంలోనే జారుబండలపై కుస్తీలు పట్టే పరిస్థితి ఏర్పడింది ఇక మొత్తం వివరణ కన్నా కొన్ని కీలక పాయింట్లు చూస్తే కేసీఆర్ ఎంత వేగంగా గ్రాఫ్ ను పోగొట్టుకున్నారో తెలుస్తుంది అయితే ఇది బీఆర్ఎస్ గా మార్పు జరిగిన తర్వాతే జరిగిన పరిణామం కాబట్టి కేసీఆర్ కు బి అనే అక్షరం కలిసి రాలేదన్న వాదన ఆయన వర్గంలో బలంగా వినిపిస్తోంది చేగుంట గ్రామ గాంధీ బొమ్మ వద్ద టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరించడం జరిగింది ఇట్టి ఆవిష్కరణ కార్యక్రమంలో చేగుంట మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మంచికట్ల శ్రీనివాస్ పాల్గొన్నారు ఇక చేగుంట పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎర్ర యాదగిరి జనరల్ సింగ్ లక్ష్మణ్ రుఖాయి బక్క దశరథ నరేష్ గోపిబండ ఎల్లం షాదుల్లా దుర్గి నరసింహులు మురారి లక్ష్మణ్ స్వామి మురారి దుర్గి నరసింహులు తలారి నలగోషయ్య రఘు నరసింహులు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్టవతరణ దినోత్సవం సందర్భంగా గన్ పార్క్లో అమరవీల స్తూపం దగ్గర నివాళులు అర్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా శ్రీ మహాశక్తి దేవాయ పంచాదశ వార్షికోత్సవ వేడుకలు ఈ నెల తెలంగాణ సమావేశం బీఆర్ఎస్ కార్యకర్త మృతి చెందితే ఐదు లక్షలు ఇచ్చి పరామర్పించిన మాజీ మంత్రి హరీష్ రావు